కాబట్టి వీళ్ళందరూ తపస్సుతోనే మనకి రామాయణ మహాభారతం ఇచ్చారు. వాళ్ళు సాక్షాత్ దర్శిస్తారు. అందుకే మనకి ఆళ్వారు రాసిన పాటలో చూస్తుంటే మనకి ఎలా ఉంటుందంటే, ఈ మహర్షులకి చూపించని కొన్ని సీన్స్ కూడా ఆళ్వార్లు మెన్షన్ చేస్తారు మనకి. ఎందుకంటే వీళ్ళందరూ తపస్సుతోనే కదా తెలుస్తుంది, వీళ్ళకి తపస్సు ఎంత ఉందో అంతే కనిపిస్తుంది. వీళ్ళు సాక్షాత్ శ్రీవైకుంఠంలో ఉంటారు కాబట్టి వీళ్ళకి తెలియంది కూడా ఆళ్వార్లు చెప్తారు. అందుకే మనకి వాళ్ళు రాసిన పాటలు అనేది మనకి పెద్ద ప్రమాణం, మనం నిజంగా తెలుసుకోవాల్సిన విషయం. మనకి మన 12 ఆళ్వార్ల గురించి శ్రీమద్భాగవతంలో రెండు ఆశ్చర్యమైన ప్రమాణాలు ఆళ్వార్లు అవతరించడానికి ముందే ఉన్నాయి, రహస్యంగా ఉన్నాయి, మనం తెలుసుకోవాలి కానీ ఆశ్చర్యంగా ఉంటాయి. మొదటి ప్రమాణం ఏంటంటే, కృష్ణవర్ణం త్విషాకృష్ణం సాంగోపాంగాస్త్ర పార్షదం అని. కలియుగంలో కృష్ణుడు తన అంగ ఉపాంగాల అస్త్రాల భూషణాలతో అవతరించి నామ సంకీర్తనం చేసి కృష్ణ భక్తిని పెంపొందిస్తాడు అని ఉంది. మనం ఇప్పుడే చూసాం కదా, ఒక్కొక్క ఆళ్వారు స్వామివారి ఒక్కొక్క అంగం, శంఖం యొక్క అంగం ఒక ఆళ్వారు, శార్ంగం ఒక అంగం ఒక ఆళ్వారు, అలా అవతరించింది ఆళ్వార్లు మాత్రమే, వేరే భక్తులు అలా అవతరించలేదు. అది ఒకటి. రెండో ప్రమాణం ఏంటంటే, ఇది చాలా స్పష్టమైన ప్రమాణం. కలౌ కలు భవిష్యంతి నారాయణ పరాయణాః తామ్రపర్ణి నదీయత్ర కృతమాలా పయస్విని క్వచిన్ క్వచిన్ మహాభాగాః ప్రతీచీ చ మహానదీః అని ఒక అద్భుతమైన శ్లోకం. కలియుగంలో ఆశ్చర్యమైన కృష్ణ భక్తులు అవతరిస్తారు అని ఉంది. ఆ అవతారం ఎలా ఉంటుందంటే వాళ్ళు అని ప్లేసెస్ కూడా చెప్తుంది భాగవతం. ఈ ప్లేస్లో ఈ ఆళ్వార్ అవతరిస్తారని చెప్పింది, అది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది. తామ్రపర్ణి నది ముందు ఆళ్వార్లో ముఖ్యమైన ఆళ్వార్ నమ్మాళ్వార్ కాబట్టి తామ్రపర్ణి అనే ఒక నది ఉంది తమిళనాడులో. ఆ తామ్రపర్ణి నది దగ్గర నమ్మాళ్వార్, మధురకవి ఆళ్వార్ అని ఇద్దరు జన్మించారు. దాని తర్వాత కృతమాల, కృతమాల అంటే వైగై అని ఒక నది ఉంది, దాన్ని కృతమాల అంటారు. అది మధురై దగ్గర ఉంది. అక్కడ పెరియాళ్వార్, Andal వీళ్ళిద్దరు అవతరించారు. పయస్విని, పయస్విని అంటే పాళార్ అని ఒక నది ఉంది కాంచీపురం దగ్గర. అక్కడ 4 ఆళ్వార్లు అవతరించారు. పొయ్గై ఆళ్వార్, భూదత్తార్ ఆళ్వార్, పేయాళ్వార్, తిరుమేష ఆళ్వార్ అని 4 ఆళ్వార్లు అవతరించారు. పయస్విని క్వచిన్ క్వచిన్ మహాభాగాః తామ్రపర్ణి నదీయత్ర కృతమాల పయస్విని కావేరి అని ఉంది. కావేరీ దగ్గర మళ్ళీ ముగ్గురు ఆళ్వార్లు, తొండరడిపొడి ఆళ్వార్, తిరుప్పాణ ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్ అని చెప్పి దాని తర్వాత మహానది అంటున్నారు. ప్రతి మహానది అంటే మహారాష్ట్రలో దగ్గర కూడా ఒక మహానది ఉంది, ఒరిస్సా దగ్గర. అది కాదు, ప్రతీచి చ మహానది అని చాలా స్పష్టంగా, అంటే పడమర వైపు పశ్చిమం వైపు ప్రయాణించే నది దగ్గర. అదేంటంటే కేరళలో ఒక ఆళ్వార్ పుట్టారు, కులశేఖర ఆళ్వార్, తిరువంజిక్కళం. ఎంత ఆప్ట్గా చెప్తుంది చూడండి శ్రీమద్ భాగవతం. అంటే ఆళ్వార్లు అవతరించడానికి ముందే చెప్పేసింది, ఈ నది ఎక్కడెక్కడ ఉందో ఆ ఊర్లలో కలౌ ఖలు భవిష్యంతి నారాయణ పరాయణ, కలియుగంలో గొప్ప భక్తులు పుడతారు, వాళ్ళ వల్లే కృష్ణ భక్తి కలియుగంలో ప్రచారం అవుతుంది అని స్పష్టంగా చెప్పేసింది శ్రీమద్ భాగవతం. అయితే ఆళ్వార్లు అంత గొప్పవాళ్ళు కాబట్టి మనం అంతా తపస్సుతో సాధించేది వాళ్ళు స్వతహాగా సాధించారు. ఎందుకంటే వాళ్ళు శ్రీవైకుంఠం నుంచి సాంగోపాంగాస్త్ర పార్శ్వద అన్నట్టు సాక్షాత్ శ్రీమన్నారాయణుడి అంగాలు కాబట్టి వాళ్ళు మనకి ఉపదేశం చేయడానికే సులభంగా వచ్చి మనకి అనుగ్రహించారు. దాంట్లో ఈ 12 ఆళ్వార్లు కూడా వీళ్ళ భక్తి ఎలా ఉంటుందంటే చాలా గొప్పగా ఉంటుంది. వీళ్ళు రాసే పాటలు కానీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీంట్లో కూడా మళ్ళీ 12 ఆళ్వార్లలో కూడా గోదాదేవి ఎందుకు గొప్ప అంటే, ఈ 12 ఆళ్వార్లు చాలా ఉచ్చమైన స్థితిలో మాట్లాడితే చాలా ప్రేమగా కృష్ణుడే తన భర్త అన్నట్టు మాట్లాడతారు. దీన్ని నాయికా భావం అంటారు. జీవాత్మ పరమాత్మ భావంలో కృష్ణుడు తన భర్త అన్నట్టు మాట్లాడతారు. గోదాదేవి సాక్షాత్ మహాలక్ష్మి కదా, ఆవిడ బై డిఫాల్టే అలా మాట్లాడుతుంది. ఇంకా ఆవిడ ఉచ్చమైన స్థితిలో మాట్లాడితే ఇంకా దానికి సాటే లేదు. కాబట్టి పామరుడు కష్టపడి వాడి స్థాయిని చేరుకుంటే వాడు పండితుడు, పండితుడు కష్టపడి వాడి స్థాయిని చేరుకుంటే మహర్షి, మహర్షి వాడి కష్టపడి వాడి స్థాయిని చేరుకుంటే వాడు వైష్ణవుడు అవుతాడు. వైష్ణవులలో గొప్పవాళ్ళు మళ్ళీ ఆళ్వార్లు, ఆళ్వార్లలో మళ్ళీ ఉచ్చమైన స్థితికి వెళ్తే అదే Andal. కాబట్టి గోదాదేవి అమ్మవారు మాట్లాడేటట్టు ఎవరూ మాట్లాడలేరు, ఆవిడ భక్తికి సాటి రాదు. ఇది మొదటి విషయం.